ఫ్రెండ్స్, నేను మీ Rajasekhar, common man of India. Friends, ఈరోజు ఒక సంతోషకరమైన విషయం ఏది, సింగరేణి యావత్తుకు, సింగరేణి కార్మికులకు, అధికారులకు అందరూ కూడా చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండే రోజు ఇది. ఎందుకంటే సింగరేణి అత్యున్నతమైన పీఠమైనటువంటి C&MD chairman and managing డైరెక్టర్గా కార్మికులందరికీ సుపరిచితులు, సహృదయులు, శాంత స్వభావులు అయిన ప్రస్తుత director and director finance Shri Balaram గారు అత్యుత్తమైన సింగరేణి C&MDగా ప్రభుత్వం నియమించినట్టుగా తెలిసింది. ఎనీహౌ, మరి బలరాం గారు అంటే పచ్చదనానికి, పర్యావరణానికి అత్యంత ప్రాముఖ్యత ఇస్తూ కార్మికులను అందరినీ కూడా ఒక కుటుంబంగా, తన కుటుంబంగా ఏర్పరచుకున్నట్టుగా గత ఆయన మాటల్లో మనం గమనించవచ్చు. ఏది ఏమైనప్పటికీ సింగరేణి కార్మికులందరూ హర్షిస్తున్నట్లుగా తెలియవచ్చింది. బహుశా త్వరలో, అంటే ఇవాళ రేపట్లో ఆయన అధికార బాధ్యతలు స్వీకరించవచ్చు. కార్మికులందరూ, కార్మిక నాయకులు, అధికారులు, సూపర్వైజర్లు అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నట్టుగా తెలిసింది. ఉంటారు కూడా, ఎందుకంటే ఆయన సహచరంలో పనిచేసిన వారందరూ కూడా ఆయన సున్నితత్వానికి, ఆయన మంచితనానికి అందరూ ఫిదా అయిపోయిన వారే. ఎనీహౌ, సింగరేణిలో ఉన్న ప్రతి ఒక్కరు, సింగరేణి ఎంప్లాయీస్ కానీ, కాంట్రాక్ట్ లేబర్ కానీ, అవుట్సోర్సింగ్ లేబర్ కానీ అందరు కూడా చాలా సంతోషంగా ఉన్నట్టుగా తెలిసింది, సంతోషపడుతున్నారని కూడా. ఎనీహౌ, జయహో సింగరేణి. బలరాం గారికి కామన్ మ్యాన్ కామెంట్ ఛానల్ ద్వారా ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సార్, మీరు భవిష్యత్తులో కూడా గతంలో ఎలా ఉన్నారో అలాగే అందరితోని సుహృద్భావ వాతావరణంలో పనులు చేపట్టి అందరి మన్ననలు పొందాలని మా అభిలాష, మా కోరిక. This is flash news మీకోసం. బాయ్.